హలో అండి, నమస్తే. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. కొంచెం షాపింగ్ చేసే పని అయితే ఉందండి, అందుకే బయలుదేరాను. మన ఛానల్లో అయితే ఎప్పటికప్పుడు డైలీ వ్లాగ్స్ కంపల్సరీగా ఉంటాయండి. మంచి మంచి కిచెన్ క్లీనింగ్ టిప్స్ అయితే ఉంటాయన్నమాట. ఒకసారి అయితే మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. డెవోషనల్ వీడియోస్ కూడా ఉంటాయండి. సో ఇక్కడైతే నేను షాపింగ్ చేసి వచ్చానండి. ఎందుకు వెళ్ళాను అంటే ఇక్కడ చూసారు కదా, బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ తీసుకొచ్చాను. కొన్ని లైనింగ్లు కూడా తీసుకొచ్చానండి. నాకు ఇంట్లో కొన్ని కావాలి, అలాగే కస్టమర్కి కూడా అనమాట. అయితే ఇక్కడ అయితే హాఫ్ ఫట్ అనమాట. దీనికి ఆల్రెడీ మగ్గం వర్క్ చేసి ఉంది. కస్టమర్కి ఒకరికి తెమ్మని చెప్పారు, వర్క్ చేయించమన్నారు బయట హాఫ్ ఫట్ పీస్ తీసుకొని. అయితే ఆల్రెడీ వర్క్ వేసినవి వస్తున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇది కంప్యూటర్ వర్క్ అయితే కాదు, మగ్గం వర్క్ అనమాట. చాలా నైస్గా అనిపించింది. అంటే చాలా తక్కువ కాస్టేనండి, కానీ ఇంత రిచ్ వర్క్ అయితే వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మగ్గం వర్క్లో చాలా నైస్గా ఉంది. ఇది ఏ శారీ మీదకి అంటే ఇక్కడ చూసారు కదా, ఇది పట్టు శారీ అనమాట. చాలా బాగుంది ఇది. దీని మీదకి తీసుకున్నాను పింక్. ఇది కస్టమర్ శారీ అనమాట. సో అయితే మనం ఇలాంటి పింక్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే ఇలా పింక్ బోర్డర్లు ఉండే పట్టు శారీస్ చాలా ఉంటాయి కదా, వాటి మీద అన్నిటికీ యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఒక్కసారి అయితే శారీ మొత్తం ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ శారీ పళ్ళు వచ్చి చాలా చాలా నైస్గా ఉందండి. ఇక్కడ కలరు చాలా బ్లాక్గా కనిపిస్తుంది కాబట్టి లైటింగ్ తక్కువగా ఉండటం వల్ల మీకు శారీ క్వాలిటీగా కనిపించట్లేదు, కానీ చాలా బాగుందనమాట. లైటింగ్లో చూపించలేకపోతున్నాను, నైట్ టైం అనమాట ఇది. శారీకి కుచ్చులు కూడా వేసేసాను. అయితే ఈరోజు మార్నింగ్ మా రొటీన్ ఎలా అనేది మీకు షేర్ చేయాలి కదా. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు అయితే వేసేస్తున్నానండి. దోశ పిండి కొద్దిగా ఉందనమాట. సో నార్మల్గా వేసేసాను. నిన్నైతే కారం దోశ వేసాను, ఈరోజు అయితే నార్మల్ దోశ వేస్తున్నాను. సో ఎంత ట్రై చేసినా రౌండ్గా అయితే అస్సలు రాదండి నాకు. సో ఇంకా తప్పదు కదా, ఎలాగోలా వేసేస్తూ ఉంటాను. అయితే ఒక్క పని అయితే ఉండదండి. అంటే చాలామంది ఇంకా కిచెన్లో వంట చేస్తూ ఉంటే వంట దగ్గరే సెటిల్ అయిపోయి ఉంటారు. కానీ నేనైతే ఆ స్టవ్ మీద ఒక ఐటెం పెట్టేసి నాలుగు పనులు చేస్తూ ఉంటానన్నమాట. హడావుడి మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ అన్నీ ప్రిపేర్ చేసేసుకోవాలి కదా. బ్రేక్ఫాస్ట్లోకి అయితే పల్లీ చట్నీ ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ఇంకా తప్పదండి, ఒక్కదాన్నే ఉన్నప్పుడు అన్ని పనులు చేసుకోవాల్సిందే. ఇంకా లంచ్లోకి అయితే పప్పు చేశాను. ఇది ఆకుకూర పప్పు అనమాట. బచ్చల కూర ఉంటే వేసానండి. అయితే పప్పు కూడా సరిగ్గా ఉడికినట్టుగా అనిపించలేదు, కానీ ఇంకా కష్టపడి బాగా వెనిపేసాను.
అప్పుడు మెత్తగా వచ్చేసింది అనమాట. కానీ చాలా చాలా టేస్టీగా అయితే ఉందండి. సో ఇవి అయితే వడియాలు, సమ్మర్ టైంలో వడియాలు పెడతారు కదా, మా అత్తయ్య గారు పంపించారనమాట. లంచ్లోకి అయితే పప్పు వండాను కదండి. పప్పులోకి అయితే ఏదైనా ఒకటి స్నాక్స్ అయితే ఉండాలి కదా, అంటే అప్పడాలు లేకుంటే ఈ విధంగా వడియాలు కానీ వేయించి పెట్టుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే ఈ వడియాలు ఉన్నాయి, ఇవి ఉన్నంతకాలం ఇవే వేయించుతానండి. ఇవి అయిపోయిన తర్వాత ఇంకా బయట తెప్పిస్తానన్నమాట, అవి కూడా వేయించుతాను. అప్పడాలు ఎప్పుడూ ఉంటాయి. సో ఇంక ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా టేస్ట్ చూసినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇవే వేయించుతున్నాను. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి అంటే అంతా హడావుడేనండి. ఉన్న కొంచెం టైంలోనే వాళ్ళకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసేయాలి. లంచ్, బ్రేక్ఫాస్ట్, వీటితో పాటు స్కూల్లో వాళ్ళకి బ్రేక్ ఉంటుంది కదా, ఆ బ్రేక్లో ఫ్రూట్ అయితే తినాలన్నమాట. మార్నింగ్ బ్రేక్లో ఫ్రూట్, ఈవినింగ్ బ్రేక్లో ఏదో ఒకటి స్నాక్ అనమాట. అంటే ఏదైనా చాకోస్, బిస్కెట్స్ ఏవో ఒకటి. అయితే మార్నింగ్ ఏదో ఒక ఫ్రూట్ పెట్టమన్నారు కదా అని ఈరోజు అయితే యాపిల్ పెడుతున్నాను. యాపిల్ అయితే చిన్నపిల్లలు కొరుక్కొని తినలేరు కాబట్టి చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేస్తే అది బ్లాక్ అయిపోతుంది అనమాట. అలా బ్లాక్ అవ్వకుండా ఈ విధంగా కట్ చేసిన పీసెస్ దగ్గరగా అనేసి ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ పెట్టేసి ఇలా బాక్స్లో పెట్టి మూత పెట్టేసేయటమేనండి. సో ఈ విధంగా పెట్టినా కూడా బ్లాక్ అయితే అవ్వదు. ఇంకొక టిప్ కూడా మీకు షేర్ చేస్తానండి. అంటే పిల్లలకి లంచ్ బాక్స్ స్నాక్స్ పెట్టేటప్పుడు ఈ విధంగా అయితే యాపిల్స్ కట్ చేసుకోవాలి. మధ్యలో గడ్డులాగా లావుగా ఉంటుంది కదా, అవి సీడ్స్ ఇలా లేకోకుండా చూసి మనం తీసేసుకోవాలన్నమాట. సో ఇలా మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ ముక్కలన్నీ అందులో ఉంచేసేయాలండి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత సాల్టెడ్ వాటర్లో ఉన్న యాపిల్ ముక్కలన్నీ తీసి ఇలా బయట పెట్టేసుకున్నాను. ఇక్కడ వాటర్ చూసారు కదా, కొంచెం నలకలు నలకలుగా ఉన్నాయి, యాపిల్దేనండి. సో ఇప్పుడైతే ఈ ముక్కలన్నీ కూడా మా పిల్లలిద్దరికీ షేర్ చేసేసి ఇద్దరికి చెరొక బాక్స్లో అయితే పెట్టేసేసి మూత పెట్టేస్తున్నాను. అయితే ఇవి వాళ్ళు తినేటప్పటికి అసలు బ్లాక్ అవ్వవు అనమాట. సో ఇలానే ఉంటుంది, ఒక్కసారి అయితే ట్రై చేయండి మీరు. సో నెక్స్ట్ అయితే ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత కారప్పొడి అయితే లేదండి ఇంట్లో, కంప్లీట్గా అయిపోయిందనమాట. సో ఇంకా కారపొడి ఉంటే నాకు కొంచెం పల్లి చట్నీ చేసే పని అయితే తగ్గుతుంది మార్నింగు. అందుకోసమే కొబ్బరి, ఇక్కడ ద ధనియాలు, మినప్పప్పు అంటే మినపగుండ్లు కానీ మినపప్పు కానీ, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఇంకా ఏమేమి కావాలో అవన్నీ కూడా మనం ఎంత టేస్టీగా ఉండాలంటే మంచి మంచి ఇంగ్రీడియంట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నువ్వులు కానీ లేకుంటే పంప్కిన్ సీడ్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఈసారి నువ్వులు వేయట్లేదండి నేను.
ఓన్లీ కొబ్బరి, కరివేపాకు ఎక్కువగా వేస్తున్నాను. ధనియాలు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ తెలుసు కదా, మనం కారపొడి పట్టేటప్పుడు ఏమేమి వేస్తామో అవన్నీ వేసేసుకుంటున్నాను. ఎండుమిర్చి కంపల్సరిగా కావాలి కదా మనకి. సో ఇంకా కరివేపాకు ఎక్కువగా వేసుకోవడం వల్ల కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుందండి. అయితే పిల్లలు కూరల్లో వేసినప్పుడు కరివేపాకు తినడానికి ఇష్టపడరు, కానీ ఈ విధంగా కారపొడిలో వేసి పట్టినప్పుడు కంపల్సరిగా వాళ్ళు ఇంకా వద్దు అనే ఆప్షన్ అయితే ఉండదన్నమాట. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, టేస్టీగా ఉంటుంది. నేను ఇడ్లీలు, దోశలు ఇలాంటివి చేసినప్పుడు ఒక్కొక్కసారి పల్లీ చట్నీ చేయకపోతే ఈ కారపొడి నెయ్యి వేసేసి పెట్టేస్తానమాట. ఎక్కువ అయితే ఇంకా లంచ్ బాక్స్ ఇవన్నీ ప్రిపరేషన్లో నాకు అసలు పల్లీ చట్నీ చేయటం అస్సలు కుదరదండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వంట పని కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఇంక నేనైతే స్టవ్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. ఈ countertop, ఈ సైడ్ వాల్స్ ఉంటాయి కదా, ఇవన్నీ టైల్స్ నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. చాలా రోజులు అవుతుందండి క్లీన్ చేయక. అయితే ఈ మధ్య అసలు క్లీనింగ్ పెట్టుకోవట్లేదు అనమాట నేను. ఎందుకంటే కొంచెం పనులు బిజీగా ఉన్నాను. పిల్లల్ని స్కూల్స్ దగ్గరికి తీసుకెళ్ళడం, వాళ్ళకి కావాల్సినవన్నీ బుక్స్, వాటికి అట్టలు, అదేవిధంగా వాళ్ళ యూనిఫాము. యూనిఫామ్ కోసం వెళ్తే అమ్మో చాలా టైం అయితే పడుతుందండి. చాలామంది ఉంటారు కదా పేరెంట్స్. అయితే అక్కడ ఉన్న నెంబర్స్ ప్రకారము ఇవ్వరనమాట. ఎందుకంటే పిల్లలు హైట్ ఉంటారు, లావు ఉంటారు అని చెప్పేసి వాళ్ళకి వేసి చూసి ఇస్తున్నారు. ఆ విధంగా కాస్త లేట్ అయితే అవుతుందన్నమాట. సో ఇంకా ఇంటి పని, వంట పనితో పాటు బయట ఇలాంటి పనులు కూడా అన్నీ చేసుకోవాలి అంటే కొంచెం తప్పదు, కష్టంగానే ఉంటుంది. అందుకోసమే ఇన్ని రోజులు కొంచెం గ్యాప్ ఇచ్చాను క్లీనింగ్. ఇంక నుంచి అయితే తప్పదు, క్లీనింగ్ అయితే పెట్టుకోవాల్సిందే. సో ఇంకా countertop చాలా రోజులు అవుతుంది క్లీనింగ్ చేయక అని చెప్పేసి క్లీన్ చేసేస్తున్నాను. అయితే స్టవ్ మాత్రం ఎప్పటికప్పుడు నీట్గా తుడిచేస్తానండి, కానీ ఇలా వాష్ చేయక మాత్రం చాలా రోజులు అవుతుంది. సో ఈ విధంగా అయితే నీట్గా ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసుకుంటూ ఉంటే బల్లులు, బొద్దింకలు, దోమలు, ఈగలు ఇలాంటివన్నీ కూడా కిచెన్లోకి అస్సలు రావన్నమాట. చాలా రోజులు అయినప్పటికీ కూడా క్లీనింగ్ అనేది చాలా తక్కువ టైమే తీసుకుంటుందండి నాకు. ఎందుకంటే ఎప్పటికప్పుడు స్టవ్ మీద జిడ్డు మరకలు ఏమీ లేకోకుండా ఏదన్నా పొంగినా కూడా పైన స్టాండ్స్ తీసేసి వాష్ చేసేస్తూ ఉంటానన్నమాట. అందువల్ల నాకు స్టవ్ క్లీనింగ్ చాలా తక్కువ టైం తీసుకుంటుంది. countertop, ఈ సైడ్ ఉన్న టైల్స్ అన్నీ కూడా జిడ్డు పట్టుకొని ఉంటే కొంచెం ఈ సర్ఫ్, స్క్రబ్బర్ వేసి రుద్దానమాట. సో countertopకి వీటికి countertop కూడా అంత టైం అయితే ఉండదండి నాకు. ఎందుకంటే ఎప్పటికప్పుడు తుడిచేస్తూ ఉంటాను స్టవ్, countertop. ఈ సైడ్ బ్యాక్ సైడ్ ఉంటాయి కదా వాల్స్, అవే కొంచెం జిడ్డు పట్టుకొని ఉంటే అవి కొంచెం టైం తీసుకుందనమాట. అయితే ఇంకా రేపు మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి అయితే పిండ్లు ఏమి లేవు, ఇడ్లీకి అయితే వేసేసాను. ఇప్పుడు నేను చూపిస్తున్న vlog నైట్ అనమాట. మార్నింగ్ నానబెట్టేసాను కదా, అవి అయితే నానాయి. ఇంకా క్లీనింగ్ చేసేసుకొని వీటిని పిండి పట్టుకోవాలన్నమాట. అయితే మినపగుండ్లు బాగా వాష్ చేసేసి రెండుసార్లు నానబెట్టేసుకుంటే మనం మళ్ళీ నానిన తర్వాత ఒక రెండు మూడు సార్లు కడిగేసుకుంటే ఆ మినపగుండ్లకు ఉన్న స్మెల్ కానీ పొడి కానీ ఉంటుంది కదా పౌడర్ లాగా, అదంతా కూడా పోతుందన్నమాట. నీట్గా అయితే ఉంటుంది. అయితే ఇడ్లీకి నేను తక్కువగానే వేస్తాను కాబట్టి మిక్సీలోనే పట్టుకుంటానండి. మిక్సీలో పట్టినా నాకు మెత్తగానే ఉంటాయి ఇడ్లీ. అయితే ఈ ఇడ్లీ ఒక రెండు మూడు రోజులు అయితే వస్తుంది ఈ పిండి. ఎందుకంటే మా పిల్లలు నేనే, పిల్లలు ఏం తింటారు, చాలా తక్కువగా ఒక రెండు రెండు ఇడ్లీలు కూడా సరిగ్గా తినరు అనమాట. ఇడ్లీ పిండి అయితే రవ్వలోకి మిక్సింగ్ చేసేసి ఇలా మూత పెట్టేసి ఉంచేస్తే మార్నింగ్ అయితే ఒదుగవుతుందండి. అయితే ఇప్పుడు డిన్నర్ చేసిన తర్వాత నైట్ చూపిస్తున్నానండి. ఒక రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఇది ఇప్పటికిప్పుడైతే రెడీ అవ్వదు, రేపు ఈవినింగ్కి రెడీ అవుతుందన్నమాట. అయితే మినిమం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే కొంచెం ఐస్ క్రీమ్ చాలా బాగుంటుందండి. అయితే ఇక్కడ చూసారు కదా, నేను మ్యాంగోస్ని కట్ చేస్తున్నాను ఈ విధంగా. ఒకటి పండింది, ఒకటి పండలేదు, కానీ స్వీట్గానే ఉందన్నమాట. అయితే వీటితో నేను మ్యాంగో ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలు అడిగారు, మ్యాంగో ఐస్ క్రీమ్ చేయి మమ్మీ, చాలా రోజులు అవుతుంది తినక అని. సమ్మర్ టైం అన్ని రోజులు కూడా అసలు చేయటం నాకు కుదరలేదు, పిల్లలు కూడా అడగలేదు. కానీ ఇప్పుడు ఎందుకో అడుగుతున్నారని చెప్పేసి ఇంకా ఈ విధంగా కట్ చేసి వేసేస్తున్నాను. పండిన మ్యాంగోస్ అయితే చాలా ఈజీగా ఇలా కట్ చేసేసి స్పూన్ వేసి ఇచ్చినా పిల్లలు తినేస్తారండి. చిన్న చిన్న ముక్కలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఇలా నైఫ్తో తీసేసుకుంటే చాలా ఈజీగా వచ్చేసింది కదా. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను, ఇక్కడ చూడండి. ఇందులో మనం షుగర్ వేసేసుకోవాలన్నమాట. పెద్ద పెద్ద స్పూన్లు ఒక నాలుగు స్పూన్లు అయితే వేసేసుకున్నాను, రెండు మ్యాంగోస్ కాబట్టి. సో ఇంకా మనం ఫ్లేవర్ కోసం ఏదైనా వేసేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో నేను చేసి చేస్తున్నానండి. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టేసుకోవడమే. కొంచెం వాటర్ వేసేసుకుంటున్నాను, ఎందుకంటే చిక్కగా ఉంటుందని చెప్పేసి. ఇక్కడైతే మనం ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడానికి ప్రిపేర్ చేసేసుకున్నాం కదండి. అయితే ఐస్ క్రీమ్ మౌల్స్ కూడా ఆల్రెడీ నీట్గానే కడిగేసి పెట్టేసుకున్నాను. మొత్తం ఎయిట్ ఉన్నాయి కదా, సో ఎంతవరకు వస్తే అంతవరకు వేసేస్తానమాట. సో అయితే మొత్తం అయితే ఒక సిక్స్ వాటికి వచ్చేసింది. అయితే ఇది ఎలా వచ్చింది ఏంటి, చాలా టేస్టీగా ఉందా లేదా అనేది కూడా మొత్తం మీకు ఈ ఐస్ క్రీమ్ రెడీ అయిన తర్వాత కూడా మీకు షేర్ చేస్తాను. ఈ vlog అయితే ఇంతటితో అయితే క్లోజ్ చేసేస్తున్నాను అనమాట. నెక్స్ట్ vlogలో ఐస్ క్రీమ్ రెడీ అయిందా లేదా అనేది మీకు షేర్ చేసేస్తాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వచ్చేస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching.